అందరికీ నమస్తే అండి. వీడియోకి తప్పకుండా అయితే లైక్ చేయండి. ఈ ప్లాస్టిక్ డబ్బాలు ఉంటే అస్సలు పడేయకండి. సంక్రాంతి న్యూ ఇయర్ వస్తుంది కదా, బాగా యూజ్ అవుతుంది. ఇలా ప్లాస్టిక్ డబ్బాని తీసుకొని ఆ డబ్బా పైన ఆ క్యాప్ పైన మనము ఏదైనా ఒక ముగ్గు ఆకారం అనేది వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక దీన్ని నేను మళ్ళీ మీకు కనిపించదేమో అని బ్లాక్ దాంట్లో వేసుకున్నాను. ఆ తర్వాత దీనిపైన ఒక సూది సహాయంతో క్యాండిల్ పెట్టి హీట్ చేసి ఇలా మనం హోల్స్ పెట్టుకోవాలన్నమాట. ఇలా హోల్స్ పెట్టుకుంటే మనకి చాలా బాగా వచ్చేస్తుంది అండ్ ఈజీగా కూడా అయిపోతుంది. ఇప్పుడు మనకి ముగ్గు అచ్చు అయితే రెడీ అయిపోయింది. దీనిపైన ముగ్గు పిండి వేసి చూడండి, మనకి చాలా బాగా అయితే ముగ్గులు వస్తాయి. రెగ్యులర్గా ఇంట్లో వేసుకున్నా సరే బాగా యూజ్ అవుతుంది. అలాగే పండుగల సీజన్ వచ్చేటప్పుడు మనకి టైం ఉండదు కదా, ఇలా వేసుకున్నప్పుడు మనకి చాలా ఈజీగా ముగ్గులు కూడా అయిపోతాయి. రెగ్యులర్గా మనము ఇంటి దగ్గర వేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. మరి ఈ వీడియో నచ్చితే తప్పకుండా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching.